హలో హాయ్ అండి, welcome back to my channel VL family vlogs. నేను ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజున వ్లాగ్ అనమాట అండి. అండ్ ఆ రోజైతే సూర్యనారాయణ స్వామి మావిడాడ టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. నేను ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసాం. ఇంటి దగ్గర పూజ చేసుకోవడానికి అయితే కుదరలేదనమాట. సో అంటే ఇన్ని వారాలని అనుకుని వెళ్తూ ఉంటారండి మా బావ. నేను కూడా ఇంకా నాకు కుదిరిందని చెప్పేసి ఆ రోజు సండే ఒకటి వచ్చింది, పిల్లలు ఎలాగో స్కూల్ లేదు కదా అని చెప్పేసి మేము వచ్చేసాము. ఇంకా అక్కడే ఉన్న రాములవారి టెంపుల్కి కూడా వెళ్దాం అనుకున్నాను అనమాట అండి. కానీ అక్కడైతే చాలా రష్ ఉన్నారు. ఇంకా అక్కడ వెళ్ళడానికి ఇంకా కుదరక ఆల్రెడీ అక్కడికి వెళ్ళిన టెంపుల్స్కి వెళ్ళిన అందరూ కూడా ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడే అసలు ఖాళీ లేదు, లైన్ పెద్ద లైన్ ఉంది. సో ఇంకా అక్కడ కూడా ఖాళీ లేదని చెప్పేసి నేను అనపర్తి వెళ్ళి అనపర్తి రాములవారి గుడికి అయితే వెళ్దామని అనుకున్నాను అనమాట అండి. ఇంకా అలా ఇక్కడ సూర్యనారాయణ స్వామి గుడికి అయితే దర్శనం చేసుకొని ఇంకా వెళ్దామని అనుకుంటున్నాం. ఇంకా మేము ఎప్పుడూ ఈ టెంపుల్కి వచ్చేదనమాట. బాగుంటుంది గుడి, ఎప్పుడో కట్టించిన గుడి అనమాట అండి సూర్యనారాయణ స్వామి టెంపుల్. ఇంకా తర్వాత అక్కడి నుంచి మావిడ నుంచి రిటర్న్ అయిపోయి వచ్చేసి దారిలో ఇంకా ఫ్లాట్స్, ఖాళీ ఫ్లాట్స్ ఉంటాయి కదండి, అక్కడ చూశానమాట. దూరం నుంచి బండి మీద వెళ్తుంటే ఏంటి ఆవులు అక్కలా ఉన్నాయి ఏంటి అనుకున్నాను. నిజంగా చూడబోతుకు నేను షాక్ అనమాట. సేమ్ నిజమైన ఆవులు ఎలా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. ఎద్దులు అనమాట అండి, భలే ఉన్నాయి నిజంగా. చాలా ప్రతిదీ కూడా డీటెయిల్గా చేశారు ఆ బొమ్మకి. నిజంగా చాలా బాగా అనిపించింది, డీటెయిల్గా ఉన్నాయన్నమాట. కళ్ళు అన్నీ కూడా సేమ్ నిజమైన ఎద్దుకి ఎలా ఉంటాయో అలాగే ఉందన్నమాట. అంటే దగ్గరికి వెళ్తే నిజంగా ఏమన్నా కదులుతాయేమో అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. అంతే ఇంక నిజంగా మా సబ్స్క్రైబర్స్ మీకు చూపించాలని చెప్పేసి ఇంకా ఆగి మరీ వీడియో తీసాను అనమాట. ఫుల్ ఎండ అయితే ఎక్కువైపోయింది. మేము తిరిగి ప్రయాణం ఇంటికి వెళ్దామని అనే టైంకి. అప్పుడు దాకా ఎవరు ఫోటోలు దిగుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను వచ్చిన తర్వాత చాలామంది అయితే ఇంకా వీడియోస్ అండ్ ఫొటోస్ చాలా బాగుందన్నమాట. ప్లేస్ కూడా ఫ్లాట్ చల్లగా చాలా ప్రశాంతంగా ఉంది. కానీ నా ఎద్దులు అయితే నాకు అసలు అలా చూస్తూ ఉండాలని అనిపించింది, అంత బాగున్నాయి. ఇంకా తర్వాత దారిలో వచ్చేటప్పుడు చేపలు అయితే ఫిష్ ట్యాంక్లో ఉంది కదండి పెద్దది, సో అందులో అయితే కొన్ని చేపలు అయితే మొన్న రీసెంట్గా కొన్ని చేపలు చనిపోయాయి అనమాట సడన్గా. సో నేనేంటంటే ఇంకా చేపలు వేద్దామని చెప్పేసి అనుకున్నాను. మనీ ప్లాంట్లు కూడా బాగున్నాయి అనమాట. లైట్ గ్రీన్ ఈ మనీ ప్లాంట్ అయితే నాకు ఇష్టం. ఒకటి 50 రూపీస్ అన్నారు. సో రీజనబుల్గానే ఉంది కదా అని చెప్పేసి అండ్ ఒక 3 or 4 money plants తీసుకుందామని చెప్పేసి వచ్చేసాం. ఇంకా బాగున్నాయని చెప్పేసి మా బావ తీస్తున్నారనమాట. అక్కడ రీజనబుల్గానే ఉన్నాయన్నమాట అండి మనీ ప్లాంట్ ఇవి. నార్మల్గా ఉండే డార్క్ గ్రీన్ అయితే కామన్ ఎక్కడైనా దొరుకుతాయి. లైట్ గ్రీన్ అయితే సాధారణంగా దొరకవు. సో నేను తీసుకుందామని ఇంకా ఆగాము. ఇంకా తర్వాత సంపంగి పువ్వు చెట్టు అనమాట. మా కంపెనీ దగ్గర ఉన్నాయన్నమాట అండి. డైలీ 4-5 ఫ్లవర్స్ దాకా వస్తాయి సంపంగి పువ్వులు. ఇంకా బాగున్నాయి కదా సంపంగి పూలు. తర్వాత చేపలు కూడా ఉన్నాయండి. అవి ఒకటి వచ్చేసి 30 రూపీస్ అంట. బ్లాక్ చేపలు బాగున్నాయి అవి కూడా. ఇంకా 4 తీసుకున్నాను అనమాట అండి. ఇంకా తర్వాత అక్కడి నుంచి రాములవారి టెంపుల్కి అయితే వచ్చేసాం. అక్కడ కళ్యాణం జరుగుతుందనమాట అండి. కొంచెం అయితే లేట్ అయితే జరిగింది, కళ్యాణం కూడా లేట్గా స్టార్ట్ చేశారేమో ఏంటో. ఇంకా మేమేంటంటే ఇంకా దర్శనం చేసేసుకుందాం అంటే ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారనమాట. మా ఆడపడుచు గారి పిల్లలు గట్రా వచ్చారు. సో వాళ్ళకి వంట గట్రా చేయాలి కదా అని చెప్పేసి నేను ఇంకా దర్శనం అయితే చేసేసుకుని మళ్ళీ వద్దాంలే అంటే కళ్యాణం టైంకి వద్దామని చెప్పేసి నేను ఏంటంటే దర్శనం చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంకా అక్కడ గుడిలో మా ఫ్రెండ్ అయితే కనిపించారనమాట. ఇంకా సరదాగా కొంచెంసేపు మాట్లాడేసుకుని అక్కడ కళ్యాణం అలా కొంచెంసేపు చూసుకుని వచ్చేసాం. ఇంకెంతమంది తాగారండి శ్రీరామనవమి రోజున పానకం? నిజంగా చాలా బాగుంటుంది కదా, చల్ల చల్లగా పానకం అయితే బాగా.
వస్త్రోపవేతో గంధం పుష్పం తోపు స్వామినః సమర్ప రక్షాసూత్ర సమర్పణ సమయేన రక్షా.
So please like, share and subscribe to VL family vlogs. Further videos కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.